ఏపీలో కరోనా కలకలం, వేగంగా పెరుగుతున్న కేసులు. సో ముఖ్యంగా చూసుకుంటే శీతాకాలం కావడంతో దేశవ్యాప్తంగా కరోనా కేసులు మళ్లీ పెరుగుతూ ఉన్నాయి. గాలిలో మంచు చేరడంతో కరోనా వైరస్ తిరిగి ప్రాణం పోసుకుంటుంది. దీంతో రోజు రోజుకి కరోనా కేసుల సంఖ్య గణనీయంగా పెరిగిపోతూ ఉన్నాయి. నిన్నటి వరకు దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య 2992కి చేరుకుంది. గత 24 గంటల్లో ఏకంగా 328 కొత్త కేసులు కూడా నమోదైనాయి. ఏపీలో సైతం 3 కొత్త కరోనా కేసులు అయితే వెలుగు చూశాయి. అయితే ఈ కేసులు పాత వేరియంట్వా లేక కొత్త వేరియంట్వా అనేది నిర్ధారణ కావాల్సి ఉంది. మరోవైపు కేసులు పెరుగుతూ ఉండడంతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యమంత్రి జగన్ ఈరోజు కరోనాపై సమీక్ష నిర్వహించనున్నారు. అంటే చేశారు ఆల్రెడీ. కరోనా కట్టడికి సంబంధించి ఆయన కీలక సూచనలు కూడా చేశారు. అయితే టెస్టింగ్లను పెంచడం, ఆసుపత్రిలో కోవిడ్ చికిత్సలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేసేలా ఆదేశాలు అయితే జారీ చేయడం కూడా జరిగింది. బహిరంగ ప్రదేశాల్లో మాస్కులు ధరించాలని ప్రజలను ప్రభుత్వం కోరింది. కరోనా లక్షణాలు కనిపిస్తే వెంటనే టెస్టులు అయితే చేయించుకోవాలని సూచించారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో కరోనా కేసులు అయితే రావడం జరిగింది. ప్రజలందరికీ కూడా అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.